Jeevanajyothi.
ఈరోజు మనం చర్చించుకోబోయే జీవన సమస్య పార్శ్వ తలనొప్పి. అసలు పార్శ్వ తలనొప్పి అంటే ఏమిటి? ఈ పార్శ్వ తలనొప్పి రావటానికి కారణాలేమిటి వివరిస్తారండి?
పార్శ్వం అంటే ఒక పక్క అనమాట. ఏదో ఒక పక్క, కొంతమంది కుడి పక్క, కొంతమంది ఎడమ పక్క, అలా ఒక పక్క మాత్రమే వచ్చేటువంటి తలనొప్పిని పార్శ్వ తలనొప్పి అంటాం. ఈ తలనొప్పి ఇలా రావడానికి కారణం ఏంటి అంటే ప్రత్యేకంగా అందరికీ ఒకటే కారణం అంటూ చెప్పలేము. కొన్ని కొన్ని కారణాల వల్ల లోపల ఏమవుతుందంటే మెదడులో ఎమైన్స్ అని ఉంటే ఒక పదార్థం కొంచెం ఎక్కువగా విడుదలవుతుంది. అది ఎక్కువగా విడుదలైనప్పుడు ఈ తలనొప్పి విపరీతంగా రావడము, ఆ తర్వాత అవి తగ్గిపోవడం వల్ల మళ్ళీ తలనొప్పి తగ్గటం అవుతుంది. అయితే ఎందుకు ఇవి విడుదలవుతాయి అని చూస్తే ఒక్కొక్కరు ఒక్కొక్క కారణం ఉంటుంది. అది కొంతమందిలోనేమో కొంచెం ఎండలో కాసేపు ఎక్కువసేపు వెళ్ళొచ్చారనుకోండి, అప్పుడు తలనొప్పి వస్తూ ఉంటుంది. కొంతమందికి ఆహారం తీసుకోవాల్సిన సమయానికి తీసుకోకుండా కొంచెం ఆలస్యం చేస్తే ఈ తలనొప్పి వస్తూ ఉంటుంది. అలా కాకుండా కొన్ని కొన్ని పదార్థాలకి ఒక రకమైన ఎలర్జీ ఉంటుంది శరీరంలో. అవి ఏంటంటే పాల పదార్థాలు ఉంటాయి కదా, పాలు కానీ పెరుగు కానీ మిల్క్తో తయారయ్యే స్వీట్స్ కానీ, అలాగా పాలకి ఒక రకమైన ఎలర్జీ ఉండొచ్చు. లేకపోయినట్టయితే చాక్లెట్స్ కానీ పేస్ట్రీస్ కానీ వీటిలలో ఉండేటువంటి పదార్థాలకు ఒక ఎలర్జీ ఉండి అలాంటి కారణాల వల్ల కూడా తలనొప్పి వస్తూ ఉంటుంది. కొన్ని కొన్ని రకాలైనటువంటి మాంసాహారాల వల్ల కూడా ఈ తలనొప్పి వచ్చేందుకు అవకాశం ఉంటుంది. అయితే ఎవరిలో ఎందుకు వస్తుంది అనేది ఎవరికి వాళ్ళు గమనించుకుని తెలుసుకోవాలి తప్ప అందరికీ ఒకే కారణం వల్ల అనేది చెప్పలేమన్నమాట. ఇలా ఎమైన్స్ ఎక్కువైపోతాయని చెప్పాను కదా, అప్పుడు తలనొప్పి వచ్చినప్పుడు చాలామందిలో ఏంటంటే వాంతి అయిపోతే తలనొప్పి తగ్గిపోతుందని చెప్తూ ఉంటారు, మామూలుగా వింటూ ఉంటూ ఉంటారు మీరు. ఆ వాంతి అయినప్పుడు ఏంటంటే ఆ ఎక్కువైనటువంటి ఎమైన్స్ బయటకు వెళ్ళిపోతాయి, దాంతో అవి తగ్గిపోగానే తలనొప్పి తగ్గిపోతూ ఉంటుంది. ఇది దీనిలో ఉన్నటువంటి మనకి ప్రధానమైన లక్షణం అన్నమాట.
మరి ఈ పార్శ్వ తలనొప్పిలో ఇంకా కనిపించే ఇతర లక్షణాలు ఏమిటండి?
ఈ పార్శ్వ తలనొప్పిలో ఏంటంటే ఒకవైపు తలనొప్పి ఒకటే కాకుండా ఏ భాగం వైపు తలనొప్పి వస్తుందో ఆ పక్కన ఒక గుడ్డు బాగా లాగినట్టు ఉండడం, ఆ పక్కన ఉన్న కంట్లోంచి నీరు కారుతూ ఉండడం, ధ్వని వినలేకపోవడం, ఆ పక్కన ఉన్నటువంటి చెవిలో ఏదో హోరులాగా అనిపిస్తూ ఉండటం, ఇలాంటి లక్షణాలు. ప్లస్ ఇందాక అనుకున్నట్టుగా మనం ఈ వాంతి వచ్చేసినట్టు అవడం, బాగా వికారంగా ఉండడం, తల మీద కొట్టేస్తున్నట్టు ఏదో పెట్టి సుత్తి పెట్టి కొట్టినట్టుగా ఒక భావన కలగటం, ఇలాంటి లక్షణాలన్నీ కూడా మనకి పార్శ్వపు నొప్పిలో కనపడతాయి అన్నమాట.
మరి ఈ పార్శ్వపు తలనొప్పి రాకుండా ఉండేందుకు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలండి?
మొట్టమొదట ఏంటంటే ఏ ఆహార పదార్థం తింటే ఈ తలనొప్పి వస్తుంది అనేది ఎవరికి వాళ్ళు గమనించుకుని ఆ పదార్థాన్ని మానేసేయాలి. ఎండలోకి వెళ్తుంటే తప్పనిసరిగా ఒక ప్రొటెక్షన్, తలకి గొడుగు వేసుకుని వెళ్తూ ఉండటం. అలాగే సమయానికి ఆహారం తీసుకోవడం కూడా నిర్లక్ష్యం చేయకూడదు. ఎందుకంటే ఈ ఆహారం సరిగా తీసుకోనప్పుడు మెదడుకి రక్త సరఫరా కూడా సమస్య అయ్యి అది తలనొప్పికి కారణం అవుతుంటుంది. ఒక్కొక్కసారి ఏంటంటే బాగా ఆహారం తీసుకున్నప్పుడు కొన్నిసార్లు వెసల్స్ డైలేట్ అవుతుంటాయి, అందువల్ల కూడా తలనొప్పి వచ్చే అవకాశం ఉంటుంది. అందుకని సమయానికి ఆహారం తీసుకోవడం అన్నది తప్పనిసరిగా చేస్తూ ఉండాలి. అలాగే మంచినీళ్ళు ఎక్కువగా తాగుతూ ఉండాలి. నీళ్లు తక్కువగా ఉన్నప్పుడు కూడా శరీరంలో ఒక రకమైన కొంచెం డీహైడ్రేషన్ వచ్చినా కూడా కొంతమందిలో తలనొప్పి వస్తుంది. కనుక పదే పదే నీళ్లు తాగడం అంటే సుమారు ఒక 10 గ్లాసుల మంచినీళ్ళైనా సరే నిత్యం తాగుతూ ఉండడం వల్ల కూడా ఈ తలనొప్పిని అదుపులో ఉంచుకోవచ్చు. తర్వాత కొంచెం కోపము, మానసిక ఒత్తిడి, ఈ రెండు కూడా ఈ తలనొప్పి పెరగటానికి కారణాలు అవుతుంటాయి.
మరి ఈ పార్శ్వ తలనొప్పి నివారణకు ఆయుర్వేద ఔషధం ఏ విధంగా తయారు చేసుకోవాలో వివరిస్తారండి?
ఈ ఔషధం తయారు చేసుకోవడానికి మనం మొట్టమొదట తీసుకునేటువంటి మూలిక బల. బల వేర్ల చూర్ణాన్ని సుమారుగా ఒక 30 గ్రాముల పరిమాణంలో తీసుకోవాలి. ఇప్పుడు మనం ఒకసారి ఔషధం తయారు చేసుకుందుకి ఎంత చూర్ణం కావాలో అంత మాత్రం తీసుకుందాం. తర్వాత మూలిక మారేడు వేళ్ళు. ఈ మారేడు చెట్టుకు కూడా నొప్పిని తగ్గించేటువంటి గుణం, ముఖ్యంగా ఈ తలనొప్పిని తగ్గించేటువంటి మంచి గుణం ఉంది. ఈ మారేడు చెట్టు వేర్లను తీసుకుని వాటిని ఎండబెట్టి చూర్ణం చేసుకోవాలి. ఈ చూర్ణాన్ని కూడా 30 గ్రాముల పరిమాణంలో తీసుకోవాలి. ఇక్కడ మనం ఒకసారి ఔషధం తయారు చేసుకుందుకి ఎంత పరిమాణంలో కావాలో అంత చూర్ణాన్ని తీసుకుందాం. తర్వాత మూలిక గుడూచి. గుడూచిని తెలుగులో తిప్పతీగ అంటారు. ఈ తీగ మొత్తాన్ని ఎండబెట్టి చూర్ణం చేసుకుని ఔషధం తయారీలో వాడుకోవాలి మనం. ఈ చూర్ణాన్ని కూడా ఒక 30 గ్రాముల పరిమాణంలో తీసుకోవాలి. ఇప్పుడు ఒకసారి ఔషధం తయారు చేసుకుందుకు ఎంత పరిమాణంలో కావాలో అంత చూర్ణాన్ని మాత్రం తీసుకుందాం. ఇప్పుడు ఈ 3 చూర్ణాలని బాగా కలుపుకుందాం. ఈ 3 చూర్ణాలని కలుపుకున్న తర్వాత వాటికి 8 రెట్లు నీళ్లు కలపాలి. ఇలా ఈ చూర్ణాలని నీటిని కలుపుకుని దాన్ని సన్నటి మంట మీద పెట్టి 4వ వంతు మిగిలే వరకు సన్నటి మంట మీద పెట్టి కాచి ఆ కషాయాన్ని తయారు చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం తీసుకోబోయేటువంటి మరొక మూలిక అతి మధురం. అతి మధురాన్నే ఎష్టిమధు అని కూడా అంటారు. ఈ అతి మధురాన్ని కూడా పార్శ్వపు తలనొప్పిని తగ్గించేటువంటి ఒక మంచి గుణం ఉంది. ఈ చూర్ణాన్ని సుమారుగా మనం ఒక 10 గ్రాముల పరిమాణంలో తీసుకోవాలి. ఇప్పుడు మనం ఒకసారి ఔషధం తయారు చేయడానికి ఎంత చూర్ణం కావాలో అంత పరిమాణంలో తీసుకుని ఒక పక్కన పెట్టించుకుందాం. తర్వాత మూలిక సొంటి. సొంటికి కూడా తలనొప్పిని తగ్గించేటువంటి గుణం ఉంది. ఒట్టిగా మనం చాలాసార్లు తలనొప్పి వచ్చినప్పుడు కూడా కొంచెం సొంటిని కాస్త గంధంలాగా అరగతీసి తల మీద రాసుకున్నా కూడా తలనొప్పి తగ్గిపోతూ ఉంటుంది. అందువల్ల ఈ ఔషధం తయారీలో కూడా మనం సొంటిని వాడుకుంటున్నాం. ఈ సొంటి చూర్ణం కూడా సుమారుగా 10 గ్రాముల పరిమాణంలో కావాలి. ఇప్పుడు మనకి ఒకసారి ఔషధం తయారు చేసుకుందుకు ఎంత కావాలో అంత పరిమాణంలో తీసి పక్కన ఉంచుకుందాం.
తర్వాత మూలిక త్రిఫల. త్రిఫలాలంటే ఈ రోజుల్లో అందరికీ తెలిసినటువంటిదే. కరక్కాయ, ఉసిరికాయ, తానికాయ మూడింటిని కలిపి సమాన భాగాలుగా తీసుకుని చేసేటువంటి చూర్ణాన్ని త్రిఫలా చూర్ణం అంటాము. ఈ త్రిఫలా చూర్ణాన్ని 20 గ్రాముల పరిమాణంలో తీసుకోవాలి మనం. ఇక్కడ ఔషధం తయారు చేసుకోవడానికి కొంచెం పరిమాణంలో ఎంత కావాలో అంత మాత్రం చూర్ణాన్ని తీసుకుని పక్కన పెట్టించుకుందాం. ఈ సొంటి, అతిమధురం, త్రిఫలాలు ఈ మూడింటిని కలిపి కొద్దిగా నీళ్లు కలిపి దాన్ని ముద్దలాగా నూరుకోవాలి. ఈ ముద్దని మనం ఇందాక ఒక కషాయం తయారు చేసి ఉంచుకున్నాం కదా, ఆ కషాయం అంటే సుమారుగా 200 మిల్లీలీటర్ల కషాయం ఒకటి ఉంది మన దగ్గర. ఆ కషాయంలో ఈ ముద్దని కలిపేసి అందులో నూనెను కూడా కలపాలి. 200 మిల్లీలీటర్ల కషాయానికి సుమారుగా 50 మిల్లీలీటర్ల నువ్వుల నూనెను కలిపి ఈ ముద్దను కూడా అందులో వేసి మూడింటిని కలిపినటువంటి మిశ్రమాన్ని పొయ్యి మీద ఉంచి నెమ్మదిగా సన్నటి మంట మీద కాచుతూ ఉండాలి. ఎంతవరకు కాచాలంటే నూనె మాత్రం మిగిలి కషాయం అంతా ఎగిరిపోయే వరకు చాలా ఓర్పుగా కాచుకోవాలి. కేవలం నూనె మాత్రం మిగులుతుంది. అది చల్లారిన తర్వాత దాన్ని వడపోసి ఆ నూనెని విడిగా తీసి భద్రపరుచుకుని ఈ నూనెని ప్రతిరోజు ఉదయం ఒక 3 నుంచి 4 చుక్కల పరిమాణంలో రెండు ముక్కుల్లోనూ వేసుకుంటూ ఉన్నట్టయితే కనుక ఈ పార్శ్వపు నొప్పిని రాకుండానే బాగా నిరోధించుకునేందుకు అవకాశం ఉంటుంది.
Jeevanajyothi.